కింద బస్తాలు అక్కడ కొంచెం ముందుకెళ్ళి
అమ్మా వంట చేయలేదా?
లేకపోతే లేట్ అయిపోతుంది, 4 నెలలు పడుతుంది మళ్ళీ.
డెత్ సర్టిఫికేట్ ఉందా?
సర్టిఫికేట్స్ సార్.
ఒరే, ఇది ఎవరు శివుడా లేకపోతే ఈడా?
వచ్చిందా? అప్లై చేశాను, వచ్చిన నెల నుంచి వచ్చాను.
ఎవడు?
ఇది ఇన్ఛార్జ్ శివుడేనా?
శివుడే. శివుడే.
మరి సొట్ట శివుడు చెప్పలేదా?
ఆడేం పరిచయం బాబు.
పారదర్శకం చెప్పారా? చెప్పలేదా? మరి చెప్పాలి కదా తల్లి. ఓకే, ఇక్కడ జనసేన తరపు నుంచి ఎవరు పనిచేస్తున్నారో తెలీదు.
తెలీదంట.
ఓకేనా? తెలియపోతే కానీ కొండబాబు కాలనీలో ఉంటారు ఈవిడ.
అదే
ఏ తల్లి, ఈవిడ కూడా సంప్రదించండి అమ్మా.
నెంబర్ తీసుకోండి, ఏ ప్రాబ్లం వచ్చినా.
తర్వాత అంతా ఇప్పుడు కుర్రను బాగా చదివించుకోవాలి నువ్వు అమ్మా.
ఇక్కడ ఎవరో. నమస్కారం, నా పేరు బండి సుజాత. ఈరోజు 15వ వార్డులో మచ్చా గంగాధర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి ఎంపీ గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ 15వ వార్డులో దుర్గా ప్రసాద్ గారు అనే కుటుంబంలో దుర్గా ప్రసాద్ గారే అకాల మరణం చేశారు. మరి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరచడానికి ఎంజీఆర్ గారితో పాటు వీర మహిళమైన మేము జన సైనికులు అందరం కలిసి వచ్చి వారికి 2 నెలల సరిపడిన రేషను, నిత్యావసరత సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కుటుంబానికి భరోసాగా మేము ఉంటూ మీకు ఎలాంటి కష్టమైనా మేము ఆదరిస్తామని చెప్పి జనసేన కుటుంబం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. మరి అలాగే ఈ కుటుంబంతో ఇది 303 అండి నెంబరు. ఇన్ని కుటుంబాలను ఆదరించిన మన ఎంజీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ఇలాంటి కుటుంబాలకు మరి ఎన్నో కుటుంబాలకు ఆయన ఇంకా ఇంకా సాయం చేయాలని, చేదోడు వాదోడుగా ఉండాలని, ఈ కార్యక్రమం ముందుకు జరపాలని కోరుకుంటూ జై జనసేన.
జై జై జనసేన.